మీ అందరికీ నమస్కారం. నా పేరు సులోచన, గోనుగుప్పుల గ్రామం నుంచి మాట్లాడుతున్నా. ఎక్స్ సర్పంచ్ భోజగౌడ్ భార్య నేను సులోచన. మీ అందరు జీవన్ రెడ్డికి ఓటేసి గెలిపియండి ఫుల్ మెజార్టీతోని. మనకు ఆరు గ్యారంటీల అమలు చేసినందుకు కే రేవంత్ రెడ్డి మనము జీవన్ రెడ్డిని ఫుల్ మెజార్టీతో గెలిపిద్దాం.
ఇప్పుడు.
చేతి గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జీవన్ రెడ్డి. కాంగ్రెస్ మనం ఓటేసి గెలిపిద్దాం. ఆరు గ్యారంటీలు అమలు కావాలనుకుంటే మనం ఫుల్ మెజార్టీతో జీవన్ రెడ్డిని గెలిపిద్దాం. ఇప్పుడు మూడు గ్యారంటీలు, బస్సు, సిలిండరు, కరెంటు, ఇవి మూడు గ్యారంటీలు ఉచితంగా మళ్ళీ ఇంకా మూడు గ్యారంటీలు అమలు చేస్తాడు. జీవన్ రెడ్డిని గెలిపించి మనం ఫుల్ మెజార్టీతో తీసుకొస్తే ముందుకు వెళ్దాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జిఎస్ ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్ళి ఓటు అడగడం జరిగింది. మేము ఏం చేస్తాము, ఏం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అనేది మేము చెప్పడం జరిగింది. బీజేపీ ఏం చేసింది, టీఆర్ఎస్ ఏం చేసింది అని చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్కు ఓటు ఓటు వేయడం అనివార్యం. ఎందుకు అంటే నూట యాభై రోజుల ఈజీఎస్ కూలీలకు ఇవ్వడం మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నాలుగు వందల రూపాయలు రోజువారీ కూలీ ఇవ్వడం, ఈ వ్యవసాయానికి అనుసంధానం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచించి, ఓటర్లు దేవుళ్ళు, మీరు ఆలోచించి ఎటు ఓటు వేయాలా, ఏం వేయాలా అని ఆలోచించి కాంగ్రెస్ ఓటు వేయడం మన అనివార్య అనివార్యతను ఆలోచించి వేయగలరని మనవి చేస్తాం. జీవన్ రెడ్డి గారికి వేయాలని మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ.
అయితే ఆరు గ్యారంటీలు మేము ఇచ్చిన గ్యారంటీల్లో మూడు మేము నెరవేర్చినాం కాబట్టి మీరు ఆలోచించి ఓటు వేసి మేము రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేను కల్లా చేస్తాము. రైతు బంధు కూడా ప్రతి వ్యక్తికి పది ఎకరాల పదిహేను ఎకరాల మా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాంట్లో భాగంగా అందరికీ కూడా రైతు బంధు కూడా వస్తుంది కాబట్టి మీరు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జీవన నాయకత్వం, జీవన
వర్ధిల్లాలి
జీవన్ గారి
నాయకత్వం,
రేవంత్ రెడ్డి నాయకత్వం,
నాయకత్వం, జీవన నాయక నాయకత్వం
వర్ధిల్లాలి,
సూర్య నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.